అన్న, నా పేరు రాజానా. నేను అన్నానగర్ వార్డ్ త్రీలో ఉంటాను. నేను వికలాంగులకు, గర్భిణీ స్త్రీలకు ఉచిత ప్రయాణం చేస్తుంటాను గ్రేటర్ హైదరాబాద్లో. గత నేను నాలుగు సంవత్సరాల నుండి నేను చేస్తున్నాను. సోనూసూద్ అభిమానిని నేను. సోనూసూద్ సారు ఎన్నో మంచి పనులు చేసిండు కాబట్టి నా దుడ్డు అయంత సాయం నేను చేస్తున్నాను అన్న. అన్న, నేను మన మర్రి రాజశేఖర్ రెడ్డి సార్ది హాస్పిటల్ ఉంది అన్న. ఆ సార్ది కొంచెం సార్ నుంచి చూసుకొని మన పేషెంట్ గిట్ల ఏమంటే సార్ కాల్ చేసి నేను తీసుకెళ్తాను. ఇక మన తలసాని రవీందర్ యాదవ్ అన్న అయితే మాకు ఇంకా ఏదంటే అది మాకు సాయం చేస్తాడు అన్న.
అంటే ఎన్ని సంవత్సరాల నుండి ఇట్లా గర్భిణీ స్త్రీలకు, వికలాంగులకు సేవలు చేస్తున్నారు?
గత నేను నాలుగైదు సంవత్సరాల నుండి నేను చేస్తున్నాను. పాత బండి ఉండే, నార్మల్గా నేను స్టిక్కర్ వేయించుండే. ఇప్పుడు ఈ బండికి నేను ఇట్లా పెద్ద పోస్టర్ వేయించి నాకు నా సాయం చేద్దామని చెప్పి చేస్తున్నాను.
Thank you, thank you. మీ యొక్క సమయాన్ని మాకు కేటాయించినందుకు, వే టూ న్యూస్ కేటాయించినందుకు ధన్యవాదాలు.
Thank you. అన్న, నా పేరు రాజానా. నేను అన్నానగర్ వార్డ్ త్రీలో ఉంటాను. నేను వికలాంగులకు, గర్భిణీ స్త్రీలకు ఉచిత ప్రయాణం చేస్తుంటాను గ్రేటర్ హైదరాబాద్లో. గత నేను నాలుగు సంవత్సరాల నుండి నేను చేస్తున్నాను. సోనూసూద్ అభిమానిని నేను. సోనూసూద్ సారు ఎన్నో మంచి పనులు చేసిండు కాబట్టి నా దుడ్డు అయంత సాయం నేను చేస్తున్నాను అన్న. అన్న, నేను మన మర్రి రాజశేఖర్ రెడ్డి సార్ది హాస్పిటల్ ఉంది అన్న. ఆ సార్ది కొంచెం సార్ నుంచి చూసుకొని మన పేషెంట్ గిట్ల ఏమంటే సార్ కాల్ చేసి నేను తీసుకెళ్తాను. ఇక మన తలసాని రవీందర్ యాదవ్ అన్న అయితే మాకు ఇంకా ఏదంటే అది మాకు సాయం చేస్తాడు అన్న.
అంటే ఎన్ని సంవత్సరాల నుండి ఇట్లా గర్భిణీ స్త్రీలకు, వికలాంగులకు సేవలు చేస్తున్నారు?
గత నేను నాలుగైదు సంవత్సరాల నుండి నేను చేస్తున్నాను. పాత బండి ఉండే, నార్మల్గా నేను స్టిక్కర్ వేయించుండే. ఇప్పుడు ఈ బండికి నేను ఇట్లా పెద్ద పోస్టర్ వేయించి నాకు నా సాయం చేద్దామని చెప్పి చేస్తున్నాను.
Thank you, thank you. మీ యొక్క సమయాన్ని మాకు కేటాయించినందుకు, వే టూ న్యూస్ కేటాయించినందుకు ధన్యవాదాలు.
Thank you.